డిస్ట్రిక్ట్ షాద్నగర్ నియోజకవర్గం, ఫరూఖ్నగర్ మండల్, గ్రామ చౌలపల్లి. చౌలపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గ్రామ ప్రజలు ఎన్నిక చేయబడింది. అట్లాగే మా పెద్దలు ఖాజా ఇద్రీస్ అహ్మద్ ఎంపీపీ గారు, అట్లాగే మా ఇక్రామ్ అలీ భాయ్, అట్లనే మా మెరాజ్ అలీ భాయ్, మెరాజ్ భాయ్ గారు, తర్వాత మా గ్రామ ప్రజలు ఘన మెజారిటీతో నాకు గెలిపించబడింది. కొన్ని ఊరి గ్రామ సమస్యలు తెలుసు కాబట్టి అన్నీ చేస్తాను. అభివృద్ధి దిశగా తొలి అడుగు వేయబడింది. నాకు ఆ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, గ్రామ ప్రజలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రంగారెడ్డి డిస్టిక్, చౌలపల్లి, ఫరూఖ్నగర్ మండల్. ఇక్కడ మంచిగా సర్పంచ్ పోటీకి మా జంగయ్య నిలబడి ఉండే, వడ్ల జంగయ్య మంచి మెజారిటీ నుంచి మేము గెలిపించినాం. ఇంకోటి మా ఖాజా ఇద్రీస్ అహ్మద్ ఎంపీపీ గారు కలిసి, అందరు మేము కలిసి మంచిగా ఊరు అంతా కలిసి మంచిగా మెజారిటీ తోటి గెలిపించినాం. నేను కూడా ఒక 7 వార్డ్ మెంబర్ని. నాకు కూడా ఓట్లు వేసారు ప్రజలు. మంచిగా మెజారిటీ నుంచి నేను కూడా గెలిచాను. మేము మంచిగా కలిసి మెలిసి, ఈయన ఎస్సీ ఉన్నాడు, ఎస్సీకి మా ముస్లిం కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ చౌలపల్లిలో మంచి మెజారిటీ తోటి మా ఎస్సీ క్యాండిడేట్కి మేము అన్నదమ్ములు లేక ఉండి మంచిగా ముందరికి వచ్చి పని చేసి మంచి దాంతో గెలిపించుకున్నాం. ఇప్పుడు ఊరు ప్రజలు కూడా అందరు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకోటి, మాకు మంచిగా ప్రెస్ వాళ్ళు కూడా మంచిగా సాయం చేసిర్రు, టైంకి అందుబాటులో ఉన్నారు. దాని ఎంబడెంబడి షాద్నగర్ టౌన్ పోలీసు వాళ్ళు కూడా మాకు చాలా మంచిగా చూసుకున్నారు. సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ అందరు కలిసి మాకు మంచిగా మదత్ చేసి ఏం గొడవ కాకుండా ఊర్లో పీస్ఫుల్గా ఎలక్షన్ కావాలని మా సిఐ సార్ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చి చెప్పిండు. మంచిగా ఎలక్షన్ జరగాలి, కొట్లాడుకోకూడదు, మీరు మంచిగా అది చేసుకోండి అని చెప్పారు. దాని ప్రకారం మేము మంచిగా ఎలక్షన్ పీస్ఫుల్గా చేసుకున్నాం.
నమస్కారాలు. మా ఊరిలో మా జంగయ్య గారు సర్పంచ్గా గెలిపించుకున్నాము. మా సహకారం నుంచి, మా పెద్దవారు ఇద్రీస్ గారు సహకారం నుంచి మా జంగయ్య గారుని మంచిగా ఓట్లతోటి గెలిపించుకున్నాము. ఇప్పుడు మా ఊరికి వచ్చిన సమస్యలన్నీ ఏమున్నా కానీ, చెత్తవే కానీ, ఊరికి డెవలప్మెంటే కానీ, లేక ఏదో పనిలో కానీ, కాని పనులకు కూడా మా జంగయ్య గారి నుంచి మేమందరము అడిగి చేపించుకోగలము. మాకు ఈ నమ్మకం ఉంది. మా జంగయ్య గారు కూడా మాతో పాటు కలిసిమెలిసి ఉండే మనిషి. అతనికి మేము ఎంతో ప్రేమగా గెలిపించుకొని మనకు గ్రామంలో పెద్దగా చేసినాం ఆయనను. మేము ఎంత చేసినా మా ఊరికి ఇప్పుడు దాదాపు ఒక 80 సంవత్సరాలు అయినో మేము కూడా చూడలేము. మా పెద్దవారు ఈసారి ఎస్సీకు రిజర్వేషన్ వచ్చిన కాబట్టి ఆయనకు అవకాశం వచ్చింది. ఆయన మా అందరిది, మా ఊరిది, మా సమస్యలన్నీ చేస్తాడని మా ఒక నమ్మకం ఉంది. ఆయన కూడా మా అందరి ప్రజలది ఎలా నమ్మకంతో, ఎలా వాగ్దానంతో చేసుకున్నామో, ఏ నమ్మకంతో గెలిపించుకున్నామో అది జంగయ్య గారు చేయాలి అంట అని మేము కూడా కోరుకున్నాం. అతను కూడా అలాంటి మనిషి గాడు చేస్తారు, బరాబర్ చేసి ఉంటారు. మా ఎంట ఉన్న మా ఇద్రీస్ అహ్మద్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు పెట్టుకుంటున్నాను. మేమందరం కూడా ఆయనతో పాటు ఉంటాము. ఏ పనులు కూడా ఆయనకు దోయకున్నా దోషినా మేము వెంబడి ఉండి ఆయనకు సహకారం ఇస్తాము. ఆయనతో అడిగి పనులు చేపించి ఊర్లనేమో అందరికీ బాగా చేస్తామని కోరుకుంటున్నాం.
చౌలపల్లి గ్రామ పంచాయత్ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. జంగయ్యకు మంచి మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. అక్క, చెల్లెలి, తమ్మునికి, అమ్మలకు, వదినలకు, మరదళ్ళకు, తమ్ముళ్ళకు అందరికీ చేతులతోటి నమస్కారం చేస్తున్నా. చౌలపల్లి జంగయ్య కాకను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఏమి ఊర్లో సమస్యలు ఏమున్నా అన్నీ చేసి తీరుతాం. అందరికీ మంచి పని చేస్తాం. ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఏం చేయలేరు, మేము ఇప్పుడు చేసి చూపిస్తాం.